అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయంలో పార్టీ ఆదేశాల మేరకు ఐదు మండలాల జన సైనికులతో సమావేశం నిర్వహించారు. పార్టీ అధిష్టానం నుంచి వచ్చిన సమాచారం మేరకు రైల్వే కోడూరు నియోజకవర్గం జనసేన పార్టీ టికెట్ ఖరారైనట్లు రాష్ట్ర నాయకులు తెలియజేశారు. అందరి నోటా అదే మాట, అధిష్టానం ఎటువైపు చూస్తుంది, జనసేన గెలుపు గుర్రాలను కోరుకుంటుంది. అదేవిధంగా స్థానిక నాయకులతో కూడా మంతనాలు జరిగినట్లు సమాచారం. శుక్రవారం రైల్వే కోడూరు నియోజకవర్గంలో ఐదు మండలాల జన సైనికులతో సమావేశం ఇందుకు ఊతమిచ్చే అంశం. ఇదే కోవలో నియోజకవర్గంలో ఉన్న జనసేన నాయకులకు అధిష్టానం మీ పని మీరు చేయండి, నియోజకవర్గానికి మంచి జరుగుతుందని చెప్పినట్లు సమాచారం. జిల్లాలో పట్టున్న నియోజకవర్గంగా రైల్వే కోడూరును చెప్పుకుంటారు. ఈ కార్యక్రమంలో ఐదు మండలాల నుంచి జన సైనికులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో వాళ్ళు వచ్చిన క్యాంపెయిన్ చేసేప్పుడు మనం ఎదురు ప్రశ్నించామంటే అది కొద్దిగా బాగుంటుంది. వాళ్ళు చేసిన మైనస్ మనం గుర్తించాలి, ప్రశ్నించాలి ప్రతిదాన్ని అనే విధంగా ముందుకు వెళ్తామని చెప్పేసి
Thank you. వెంకటరాజపల్లి, నేతేపల్లి, చలపతి వీళ్ళిద్దరూ బాధ్యత తీసుకొని మేము అక్కడ నాలుగు కానీ ఐదు కానీ మాది మేము వేస్తామని చెప్పారు. ఒకసారి మనం గట్టిగా ఆ వెంకటాచలంలో పెద్దలు పడాలి పదికి. నెక్స్ట్ నవీన్ రా. అరే పిలిచిన ఏదో చెప్తూ.